కర్నూలు జిల్లా ఆస్పరి మండలంలో ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ZPTC విరూపాక్ష ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను మంత్రి గుమ్మనూరు జయరాం అనుచరులు ఫ్లెక్సీలను చించివేస్తుండగా అక్కడే ఉన్న ఆంధ్రజ్యోతి రిపోర్టర్ శివకేశవ్ తన మొబైల్లో ఫోటోలను చిత్రీకరించగా మంత్రి అనుచరులు వచ్చి సెల్ ఫోన్ లాక్కొని వెళ్లడమే కాకుండా చేత్తో బ్యానర్కు ఏర్పాటు చేసిన కర్రలతో విచక్షణారహితంగా దాడి చేశారు. దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని, ఎప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్న విలేకరులపై దాడి చేయడం చాలా అన్యాయమని ఏపీడబ్ల్యూజే జిల్లా నాయకులు పిలుపు మేరకు ఆదోని సబ్ కలెక్టర్కి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే తాలూకు అధ్యక్షులు మల్లికార్జున్, ఏపీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి హుసేన్, రవి, నరసింహులు, కాసిం, ఏపీడబ్ల్యూజే సభ్యులు పాల్గొన్నారు.
Eight three seven four four four.